Healthy life style and fat loss సిరీస్లో gap వచ్చింది because నేను ట్రావెల్ చేస్తున్నాను. Sorry for that. Last two videos మీరు చూసుంటే దాంట్లో డయటరీ ఫైబర్ గట్ హెల్త్కి కానీ ఓవరాల్ హెల్త్కి కానీ ఎంత ఇంపార్టెంటో డిస్కస్ చేసాం కదా. ఈరోజు మనకి recommended thirty gram or thirty five grams fibre ప్రతిరోజు మన ఆహారంలో ఉండాలంటే ఏమేమి మన ఆహారంలో ఇంక్లూడ్ చేసుకోవాలో చూద్దాం. మన స్టేపుల్ ఫుడ్ ఇండియాలో ఏంటి? బియ్యము, గోధుమలు. ఈ మధ్యన ఓట్స్ అండ్ మిల్లెట్స్ లాంటివి కూడా తీసుకుంటున్నారు. వీటిని అన్నిటిని మనం ధాన్యాలు అంటాం. ఒక మనిషి టూ హండ్రెడ్ గ్రామ్స్ అంటే వండడానికి ముందు వేయి చేసినవి ధాన్యాలు తీసుకుంటే ఆ మనిషికి ఫిఫ్టీన్ టు ట్వంటీ గ్రామ్స్ వరకు ఫైబర్ వస్తుంది ధాన్యాల నుండి, ఎక్సెప్ట్ బియ్యం. బియ్యము ఈవెన్ బ్రౌన్ రైస్ అంటే అన్పాలిష్డ్ బియ్యం తీసుకున్నా కూడా దాంట్లో టూ హండ్రెడ్ గ్రామ్స్కి only six to eight grams fibre వస్తుంది. ఇంకా పాలిష్డ్ అంటే వైట్ రైస్లో మనం అసలు ఫైబర్ లేదనే అనుకోవాలి. ఇంకా పప్పు ధాన్యాల దగ్గరికి వద్దాం. అంటే పప్పు ధాన్యాలు, బీన్స్ లైక్ రాజ్మా ఇలాంటివి మనం sixty to eighty grams per day తీసుకుంటే మనకి అప్రాక్సిమేట్గా ఎయిట్ టు టెన్ గ్రామ్స్ వరకు ఫైబర్ వస్తుంది. ఇంకా వెజిటబుల్స్, ఫ్రూట్స్ కలిపి five hundred to six hundred grams తీసుకుంటే పర్ డేకి మనకి ఒక టెన్ గ్రామ్స్ వరకు ఫైబర్ వస్తుంది. ఇంకా నట్స్, సీడ్స్ లైక్ నువ్వులు అలాంటివి తీసుకుంటే మనకి అప్రాక్సిమేట్గా కొంచెం ఫైబర్ వస్తుంది. సో ఇవన్నీ కలుపుకుంటే మనకి థర్టీ థర్టీ ఫైవ్ గ్రామ్స్ వరకు ఫైబర్ వచ్చేస్తుంది. ఇంకా బియ్యము అంటే అన్నం తినే వాళ్ళకి ఫైబర్ తక్కువ ఉంటుంది కనుక వాళ్ళు కొంచెం రైస్ తగ్గించుకోవడం, మిల్లెట్స్ అలాంటివి ఇంక్లూడ్ చేసుకోవడం, ఆర్ వెజిటబుల్స్, ఫ్రూట్స్ పెంచుకోవడం, ఆర్ పప్పు ధాన్యాలు, బీన్స్ అలాంటివి పెంచుకుంటే వాళ్ళకి ఎనఫ్ ఫైబర్ వస్తుంది. సో ఫైబర్ ఎంత ఇంపార్టెంటో మనకు ఇప్పుడు అర్థమైంది కనుక తప్పకుండా పైన ధాన్యాలు, పప్పు ధాన్యాలు, ఫ్రూట్స్, వెజిటబుల్స్, నట్స్, సీడ్స్ ఇలాంటివన్నీ వెజిటేరియన్స్ అన్నా నాన్ వెజిటేరియన్స్ అన్నా వాళ్ళ ఆహారంలో ఇంక్లూడ్ చేసుకుంటే హెల్త్ బాగుంటుంది. Thank you, Doctor Jayanthi.